సైంటిస్టులు సామాన్య సుఖాలను మనకు లోకానికి అందిస్తారు. ఋషులు పరమసుఖాన్నిచ్చే దానిని వెతుకుతారు. దుఃఖం కలగని ఆనందం కోసం తపస్సు అనే పేరుతో కృషి చేసి వైకుంఠధామం ఉందని, ఈ లోకం అంతా మురికి గుంట అని తెలియచేశారు. ఉపనిషత్తులనే థీసిస్ వ్రాశారు ఋషులు. భగవద్గుణాలన్నీ వర్ణిస్తూ లోకానికి కారణభూతుడని, జీవకోటిని ప్రకాశింపచేస్తాడు, దీనినే యోగము అన్నారు. మాటి మాటికి ధ్యానం చేసి ఆసారాన్ని లోకులకు అందించారు. అది ఏమిటి? కృష్ణ గోవింద ఒక్క మోతాదుతో మీకున్న రోగం పోగొట్టుకుంటారు అని చెప్పారు ఋషులు. యాజ్ఞవల్కుడు ఈ విధంగా మనకి బోధించాడు. కృష్ణ అనే ఔషధం జీవుల సంసార బంధం తొలగాలంటే నిరంతరం త్రాగుతూ ఉండాలి, చెవులతో, నోటితో, అన్ని అవయవాలతో.